మనోజు ఇవాళ పొద్దున్నే తలుపు కొట్టారు.
ఆ!
ఇంకా అమ్మమ్మ ఏమో అనుకోని నేను లేసా.
ఎవరు? హ్మ్.
మామూలుగా లేసి లేపిద్దిగా, లేపిందేమో అనుకోని లేసా.
హ్మ్.
ఆగు వస్తున్నాను ఎవరని అని చెప్పేసి వత్తంటే ఈ ఆంటీ పక్కన ఉన్న ఆంటీ ఏంటని చూస్తే అమ్మమ్మ పాలు గ్యాస్ మీద మర్చిపోయి హైలో మళ్ళీ మర్చిపోయి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అయ్యేమో మాడిపోయి వాసన వచ్చేస్తుంది.
ఆ! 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 హ్మ్.
ముందు నాకు తీయటానికి భయం వేసింది, ఎందుకు అది మాడిపోయి అదే పేలిపోద్ది కదా, అదే ఏంటిది
ఏదో అయిపోద్దిలే.
అదే ఏదో అయిపోద్దిగా రాట్లా చెప్పటానికి. మాడిపోయింది. ముందు నేను తాళం పట్టుకుని వెళ్ళా, మామూలుగా వెళ్ళిపోయా ఏంటా అని చెప్పేసి.
ఆ!
తీరా చూస్తే మాడిపోయింది. మళ్ళీ ఇంటికి వచ్చి తాళం పట్టుకుని వెళ్ళి కట్టేసేసి దాన్ని మాడిపోయిన గిన్నె ఉంటుందిగా తీసి నీళ్ళు పోసి వచ్చా.
ఆ!
అది లేపలా ఇవాళ మళ్ళీ
<chuckles>
ఇవాళ ఆదివారంగా.
హ్మ్.
నేను ఇంకా అనుకున్నా కూరగాయల మార్కెట్కి వెళ్ళిందేమో అనుకున్నా. కూరగాయల మార్కెట్ లేదు ఏం లేదు, వెళ్ళిపోయి ఎప్పుడు వెళ్ళిందో ఏమో మరి. పాలు టీ కోసం పెట్టుకొని మర్చిపోయి ఉంటుంది.
ఆ!
ఇవాళ చేసింది అలాగా.
హ్మ్. చెప్పు.
ఇప్పుడు పదైంది టైము, ఇంకా నువ్వు ఇంకా ఆవలిస్తున్నావు. నిన్న సెలవే, సెకండ్ సాటర్డే సెలవు, ఈరోజు సండే అయినా పదింటికి లేసావు.
ఆ! ఆ! ఆ!
సరే నేనేమనలా, ఇంకా ఆవలిస్తున్నావంటే దాని అర్థం ఏంటి?
హ్మ్. ఇంకా నిద్రొత్తుంది.
సరే వెళ్ళి పడుకో, లేకపోతే హాఫ్ డే పడుకో పడుకోనరా.
డ్యాడీకిలా స్కిప్ చేసేస్తా.
ఏంటిది డాడీలా స్కిప్ చేసేది?
Morning, afternoon, evening.
సర్లే పడుకున్నావు కదా నేను వదిలేస్తే ఇంకా ఆవలెత్తానే ఉన్నావు. ఇదేంటి?
లేపాలి అని లేదు అబ్బాయిని. ఓకును.
అదిగో ఒకడు లేచాడు, రీల్స్ చూస్తున్నాడు.
వాడు నాతో పాటే లేచాడు. ఓకును ఆడిని ఎలివేషన్ ఇచ్చి లేపుతున్నావు.
ఆడెప్పుడో ఎలిమినేట్. ఇదేంటి ఎలా వస్తుంది రౌండ్గా రాట్లా?
బిగినర్స్ మిస్టేక్స్.
చేసి చాలా రోజులైంది, చేసే చాలా రోజులు అవుతుందిగా,
బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
అందుకనే రాట్లా. చేసి అసలు ఎన్నాళ్ళు అవుతుందో పూరి.
అందుకే రావట్లా.
అమ్మి ఇల్లు క్లీన్ చేద్దాం అన్నావుగా.
ఇల్లు క్లీన్ చేద్దామా లేకపోతే నేను ఈ కుట్టుకోనా? చీర ఉంది కదా అది.
కుట్టుకో కుట్టుకో.
ఎప్పటి నుంచి మీకు హాలిడేస్?
ఏమో చెప్పలేం, ట్వంటీ థర్డ్ నుంచి.
ఇంకెన్ని వారాలు ఉంది పండక్కి? ఇవాళ ఎన్ని? పద్నాలుగు.
మాకు హాలిడేస్ ఉండవు.
ఏ
శ్యామ వాళ్ళకి ఉంటుంది.
అదేంటి,
మా క్లాసులు పెడతారు.
ఏం క్లాసులు పెడతారు
స్కూల్లో క్లాసులు.
స్కూల్లో? క్లాసులేనమ్మా మామూలుగా మీకు వింటర్ హాలిడేస్ ఇస్తారు కదా పది రోజులు.
ఆ, లేవు ఈసారి లేవు.
ఏ వింటర్ లేదా లేకపోతే సెలవులు లేవా?
వింటర్ ఉంది, సెలవులు లేవు.
ఎందుకని
సిలబస్ అవ్వట్లేదంట.
మీరు సరిగ్గా చదవట్లేదు అయితే.
సిలబస్ అవ్వట్లేదమ్మా బాబు.
ఫస్ట్ క్లాస్ వేసింది ఎందుకురా నిన్ను? చదువుకోవడానికే కదా.
ఫస్ట్ క్లాస్ ఈసారి టఫ్గా ఉంది.
టఫ్ ఉందా?
ఊ,
అందుకనే చెప్పారు వాళ్ళతో కంపేర్ చేయకండి స్టేట్ వాళ్ళతో, సిబిఎస్ఈ వాళ్ళని అంటే జస్ట్ పాస్ మార్క్ అయినా రావాలి అని చెప్పారు.
ఊ,
వాళ్ళతో మాత్రం కంపేర్ చేయకండి, వాళ్ళకి మార్కులు వస్తున్నాయి అని వీళ్ళకి రావట్లేదని అనకండి అని అన్నారు. మాకు ముందే చెప్పారులే, పేరెంట్ మీట్ పెట్టారు కదా అప్పుడు చెప్పారు, వాళ్ళతో కంపేర్ చేయకండి వీళ్ళని అని, వాళ్ళకి అన్నన్ని మార్కులు వస్తున్నాయి.
ఊ. నువ్వే ఎంపీసీ తీసుకోమన్నావు.
మరి ఈసారి ఒక్క రెండు సంవత్సరాలు చదివేస్తే నీకు నచ్చినట్టు సి చి లయోలా కాలేజీలో వేస్తా.
నాకు ఇంట్రెస్ట్ లేదు. చూస్తా.
నిజంగా ఈసారి ప్రామిస్ అంటే ప్రామిస్,
నాకు ప్రామిస్లోనే మిస్ ఉంది.
మిస్ చేయను అంటున్నా. నేను మామూలుగా అయితే అసలు లయోలాలోనే వేసేసేదాన్ని.
చూద్దాం చూద్దాం.
డాడీ ఏమో ఇక్కడే చదవాలి ఫస్ట్ క్లాస్ అన్నాడుగా,
ఆ, ఆ.
అందుకని కమిట్ అయిపోయా.
అంటే మీలో మీరు గ్రూప్ అయిపోయి నన్ను ఇరికిచ్చేసారు.
ఇరికి ఫైవ్ ఇరికిచ్చేసాం, నువ్వు ఇరుక్కుపోయావు.
ఆ,
నేనేమంటలే నిన్ను, నువ్వు ఫెయిల్ అవ్వకుండా జస్ట్ పాస్ మార్క్ తెచ్చుకో చాలు, మనకు ర్యాంకులు గింకులు ఏం అవసరంలా.
హాలిడే ఇస్తారంట.
ఇప్పుడు
Twenty fourth half day, twenty fifth సెలవా అంతే.
నేను twenty fifth twenty sixth holiday నేను టూ డేస్. అంటే ట్వంటీ ఫిఫ్త్ మనం ఊరు వెళ్తాము,
ఎస్.
మనం ఒకరోజు అన్న అంటే మళ్ళీ రిటర్న్ రావాలి కదా, long journey you know.
I don't know.
I don't know.
<laughs>
Daddy పునేడు అది, అందుకోసమని మరి వచ్చే వారం చేద్దామా అయితే?
ఉమ్, చేద్దాం.
మరి బొంతలు ఎప్పుడు ఉతుకున్నావు? బొంతల దుప్పట్లు?
ఇల్లు కడిగేదేదో నేనే కడిగేస్తాగమ్మా.
అవును కడిగేస్తావు. ఆ- ఆ రూమ్లో నుండి ఈ రూమ్లోకి వచ్చేస్తాయి కదమ్మా, వంటగదిలో నుంచి వంటగదిలోకి వచ్చేస్తాయి, ఇటు వచ్చేస్తాయిగా, ఈ ఈ సరౌండింగ్స్ అంతా వచ్చేస్తాయి.
ఉహు. ఇది ట్యారెక్ట్ ఈ ట్రాక్టర్ నాది కాదు అసలు.
ఆ, అది సామాను ఎన్ని తీసినా మళ్ళీ వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి. శ్యాము ఆ పక్కలు తీసేయమ్మా, చాలాసేపు అయిందిగా.
ఆడేందిలే, నేనే తెత్తా.
ఏంటయ్యి ఇట్లా వస్తున్నాయి చక్కగా రౌండ్గా రాకుండా?